ఇప్పుడు ప్రధానమంత్రి సంగ్రహాలయంలో రెండో భాగాన్ని చూద్దాం. ఈ మధ్య కట్టినటువంటి ఒక పెద్ద భవనం. సో ఇందులో మన యొక్క దేశాన్ని పరిపాలించినటువంటి ప్రధానమంత్రుల వివరాలన్నీ కూడా అందులో పెట్టారు. త్రివర్ణ పతాకం రూపంలో దాన్ని డిజైన్ చేశారు. మ్యూజియం ఎంట్రీ. రండి రండి, ప్రధానమంత్రి ప్రవేశ్. ఓ అద్భుతం. ఢిల్లీ మనం రావాలి మళ్ళీ మళ్ళీ. కానీ ఫస్ట్ ప్రధానమంత్రితో సహా కొందరు చేశారు లొల్లి. అదిగో వచ్చారు. ఓ అన్ని భాషల్లో నమస్తే. ఇగో మన దేశాన్ని పరిపాలించిన ప్రధానమంత్రులు చూడండి. 1 by 1.
నేను
47 నుంచి 64 వరకు.
నేను కావాలి.
వీళ్ళు గ్రేట్ పర్సను. ఈయన సొంత ఇల్లు లేదు, ఇల్లు ఖాళీ చేసామన్నారు. అంత స్ట్రగుల్ పడ్డారు. 3 సార్లు ఈ దేశానికి తాత్కాలిక ప్రధానిగా ఉండి శ్రీ గులాబ్జీలాల్ నందా. నేను ఫస్ట్ టర్ము 64 నుంచి 64లో జూన్ నుంచి మే వరకు, తర్వాత మళ్ళీ జనవరి 24లో 24 నుంచి 66లో మళ్ళీ కొన్ని రోజులు. లాల్ బహదూర్ శాస్త్రి 64 నుంచి 66 తాష్కెంట్లో ఈ ఫస్ట్ ఉన్నారు కదా, ఆ బ్యాచ్ వాళ్ళే ఈయనకి వశించారు మహానుభావుడు. జై జవాన్ జై కిసాన్ సృష్టికర్త. రండి రండి నాన్న. అసలు అవ్వాల్సిన మరి ఫస్ట్ పిఎం
గురుజీ, ఇదంతా 2-3 గంటలు పడుతుంది అన్ని.
అవునా? ఇది అవగొట్టేసేసే కదా ఒకసారి. తెలుసు కదండి మన ఎమర్జెన్సీ సృష్టికర్త. ఇవన్నీ ఇంకా మొరార్జీ దేశాయ్, ఈయన కూడా తోపు. ఈయన 77 నుంచి 79, అదొక స్వర్ణయుగం. Life can become difficult at any time, life can becomes easy at any time. It all depends on how one adjust oneself to life.
సరే.
Charan Singh 80లోనే కొన్ని రోజులు ఉన్నారు. రైట్. రాజీవ్ గాంధీ తెలుసు కదా, యూపీ సింగ్ 89 నుంచి 90 వరకు. రైట్. ఈయన చంద్రశేఖర్ 91లోనే కొన్ని రోజులు. ఈయన ఒక స్టేబుల్గా 91 నుంచి 96 వరకు 5 ఏళ్ళు. వెలుగు వెలుగు.
కన్నడ వెలుగు, కన్నడ కంఠీరవ ఒక సంవత్సరం చిల్లర. ఈయన ఇందర్ కుమార్ గుజ్రాల్ మళ్ళీ స్టేబుల్గా 96 నుంచి 2004 వరకు వీరు ఉన్నారు. 96లో ఉన్నారు, 98 వరకు ఉంది. మళ్ళీ 98 నుంచి 2004 వరకు ఉన్నారు టేబుల్. తర్వాత కేబుల్, ఇప్పుడు ఏబుల్. అంతే. ఈ వెలుగులకు కారణం పైన ఒకసారి దీని అది ఈ వైభవానికి కారణం కనబడుతుంది కదా. అదొకసారి చూద్దాం అన్న. అదే అది చూద్దాం అన్నారు కదా, అది ఒకసారి వెళ్దాం.
అన్న వెళ్దాం అన్న.
ఇక్కడ మన ప్రధానమంత్రి గారితో ఫోటో దిగినట్లుగా ఒక అనుభూతి, మనకు ఒక ఫోటో వస్తుంది. Selfie with your favourite prime minister. మన ఫోటో ఎప్పుడు వద్ది?
నేను
ఇది ఎంత బాగుందో. Write your vision for India 2047. అర్థమైందా? సో మనం ఎలా ఉండాలనుకుంటున్నాం భారత్. జై శ్రీరామ్. సరిగా రాలేదే, క్యాన్సిల్ చేయి.
సరిగ్గా రాలేదు మళ్ళీ.
ఓకే రైట్, ఇక్కడ రాయాలి కదా.
జై శ్రీరామ్ అని రాయండి.
కాదు నాన్న, ఏది రాయడానికి
ఇంకోండి,
ఏం రావట్లేదు,
రావట్లేదు దీంట్లో రావట్లేదు.
ఇది రాదా?
लिखना है आपको, लिखना है।
लिखने, అచ్చా ఓకే, అచ్చా అచ్చా, ఓకే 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 ఓకే.
What you start, यहाँ लिखिए जो आपके मन में जो है।
ఇది పట్టుకోను, ఇక్కడ పెట్టు.
ఇది సబ్మిట్ అయిపోయింది, అయిపోయింది.
సరిగా రాలేదా? ఓకేనా? నాకు ఇప్పుడు నొక్కాలి, ఏం నొక్కాలి? అప్పుడు ఇది కదా, ఏం చేసావు?
అయ్యో, అది ఇది సరిగ్గా లేదనుకుంటా. ఫోటో తీయండి.
అదే నా పేర్లు అవి కాదు, క్యాన్సిల్ చేయి.
మీ పేరు కాదు, మీ ఫోటో ఉండొచ్చు.
ఫోటో సరిగా రాలేదు నాన్న. రైట్, ఇక్కడ రాయాలా?
ఇండియా గురించి ఏమనుకుంటున్నారో అది రాయండి.
అరే అవ్వట్లేదు అక్కడ సరిగ్గా, అక్కడ అయింది.
ఇక్కడ రాయాలి కదా.
రాయండి, I love India రాయండి. భారత్.
ఓకే భారత్. ఇప్పుడు ఇది నొక్కాలా? ఇదేనా? ఇదే
అరే
మళ్ళీ వెనక్కి పోయిందా? మళ్ళీ పోయిందా? ఇది మూడోసారా?
టచ్ చేయండి.
ఓకే,
సరిగ్గా పని చేయట్లేదు.
ఇప్పుడు ఇదా అమ్మ, ఇదా?
ఇది
అది ఇందాక అదే పోయినట్టుంది.
మెషిన్ పని చేయట్లేదు సరిగ్గా,
అది తప్ప ఉప్ప?
పని చేయట్లేదు.
ఇప్పుడు 4 సార్లేనా? రైట్.
ఫస్ట్ నా అది షో చూసేద్దామా మనం?
చలో చలో, రైట్ రైట్, చలో చలో చలో, రండి నాన్న, రండి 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 రండి.
స్లాట్ బుక్ చేశాను కదా, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. నువ్వు ఏదో చేస్తుంటావు.
ఏంటి ఇప్పుడు 4 సార్లు రండి అన్న. ఇక్కడ ఏంటి షో? ఇది మొత్తం అందరిదేనా?
లోపల షో అది.
మొత్తం.
ఇద్దరే బయట టైం
स्वागत है देवियों और सज्जनों, बालकों एवं बालिकाओं। आज आप एक नए भारत,
అదిగో ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రధానమంత్రి.
जम्मू और कश्मीर में चिनाब सेतु देखें।
అక్కడ తెర ఉన్నట్టుంది కానీ మనకు తెలియట్లేదు అసలు.
ये दुनिया का सबसे ऊंचा रेलवे आर्च ब्रिज है जो महान हिमालय श्रृंखला पर बना है।
అదిగో తెర, కానీ మనకు తెలియట్లే, అంత బాగుంది.
Welcome, ladies and gentlemen, boys and girls. Today, you will be flying over a new India, home to modern infrastructure, scientific innovations, and engineering marvels. Fasten your seatbelts and enjoy the ride. This is the magnificent Dhola Sadiya Bridge. At 9.15 kilometers in length, this is India's longest permanent beam bridge over water. Connecting Assam and Arunachal Pradesh, the bridge has reduced the traveling distance by 165 kilometers.
అబ్బా,
Witness the awe-inspiring Muppandal Wind Farm in Tamil Nadu, the world's third largest operational onshore wind farm.
గాలి మరలం, Chenab bridge,
View the Chenab Bridge in Jammu and Kashmir, the world's highest railway arch bridge built on the mighty Himalayas.
అదిగో వందే భారత్, అటల్ టన్నెల్, బాంబే కదా ఇది.
Built under the Rohtang Pass, the Atal Tunnel is the world's longest highway single-tube tunnel.
నాన్న మాట కొంచెం వాయిస్ తగ్గించిందానా చంటుడా.
It provides all year-round connectivity to Ladakh and strategic advantage to our armed forces. Unlocking the potential of India's coastline, this is Sagarmala Project. The port-led development of 14,500 kilometers navigable waterways of coastal shipping and inland waterways.
Bharat యొక్క వైభవం ఢిల్లీలో ప్రధానమంత్రి సంగ్రహాలయంలో కూర్చుని మనం ఈ విజువల్స్ ద్వారా అనుభవిస్తున్నాం. మనం ఎక్కడికి కదలకుండానే ఇంత భారత వైభవాన్ని మనకు చూపిస్తున్నారు ఒక జ్యేష్ఠ కార్యకర్త మాననీయ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ. భారత్ యొక్క వైభవాన్ని, ప్రకాశాన్ని తిలకించండి, ఆనందించండి. భారత వైభవం కోసం శ్రమించండి.
Hope you enjoyed this exhilarating ride over some of India's most innovative developments.
అద్భుతం కదా, అద్భుతం.